లేని పోని అపోహలు మైనారిటీస్ లో కలిగిస్తున్నారు అటువంటిది ఎటువంటిది ఉండదు బీజేపీ పూర్తిగా మైనారిటీలకు అనుకూలంగా ఉంటుంది సిఏఏ అనేది సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ ఎన్ఆర్సీ కానీ నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సర్టిఫికేట్ కానీ ఎటువంటి భారతీయ ముస్లింకి సంబంధం లేదు కేవలం పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ వచ్చిన ముస్లింలకి ఇది కేవలం అపోహలు సృష్టించి మీలో ఒక భయం క్రియేట్ చేసేదని తెలియజేస్తున్నానని తెలియజేస్తూ నేను రెండు మాటలు చెప్పి ముగిస్తాను ఇప్పుడు సమయం అవుతున్నది కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అనుభవ వ్యక్తివుడు మనకు ముఖ్యమంత్రిగా కావాలంటే మీరందరూ కూడా సైకిల్ గుర్తుకి ఎమ్మెల్యేకి ఓటేయాల్సిందిగా కోరుకుంటూ ఒక్కసారి మీరందరూ కూడా తెలుగుదేశానికి ఎవరు సైకిల్ గుర్తుకిస్తారో చేతులు ఎత్తాల్సిందిగా కోరుతున్నాను రెండు చేతులు అదే విధంగా పార్లమెంట్కి పువ్వు గుర్తు చేసి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి జై హింద్ ఓకే సార్ తమ్ముళ్ళు ఎంఆర్పిఎస్ తమ్ముళ్ళు బంగారు తమ్ముళ్ళు మీ జెండాలు దిల్చ